ఈ ఉంగరం ధరిస్తే దశ తిరుగుతుంది. ఇది మామూలు ఉంగరం కాదు. ఆడవాళ్లు అలంకారానికి ఇచ్చే ప్రాధాన్యత గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అందులో అందాన్ని పెంచే ఆభరణాల విషయంలో ఇంకా శ్రద్ధ ఎక్కువగా పెడతారు. అందులో వెండి ఉంగరం కూడా ఒకటి. ప్రధానంగా ఆభరణాలు అంటే సాధారణంగా గుర్తుకు వచ్చేది వెండి, బంగారం, వజ్రాలు. ఈ ఆభరణాలను ధరించడం వల్ల అందం పెరగడమే కాకుండా జ్యోతిష్య శాస్త్రంలో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మనం ధరించే నగలు మన జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉంగరాలు, ముఖ్యంగా బంగారు ఉంగరాలు ధరించడం వల్ల మన శరీరానికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఇది మన మెదడు పనితీరును ప్రభావితం చేస్తుంది. ఇది మీకు అన్ని విధాలుగా ప్రయోజనం చేకూరుస్తుంది. బంగారు ఉంగరమే కాదు, విభిన్నమైన ఉంగరాలు ధరించడం ద్వారా మన జీవితాన్ని మార్చుకోవచ్చు. బంగారం, వెండి ఉంగరాలు ధరిస్తే అది మన మనస్సుపై కూడా ప్రభావం చూపుతుంది. ఇది భావోద్వేగాలను నిర్వహించడానికి కూడా సహాయపడుతుంది. అలాగే ఇది శాంతి, శ్రేయస్సును పెంచుతుంది. ఇది మీ మానసిక ఆరోగ్యానికి కూడా మంచి ప్రయోజనాలను అందిస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఉంగరాన్ని ధరించడం వల్ల గ్రహ సమస్యలు కూడా తీరుతాయి. మీ జాతకంలో ఏదైనా గ్రహం బలహీనంగా ఉన్నట్లయితే లేదా వారి స్థానం కారణంగా మీరు ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే ఉంగరాలు అన్ని సమస్యలను పరిష్కరిస్తాయి. గ్రహాలకు అనుకూలమైన ఉంగరాన్ని ధరించడం ద్వారా మీరు చాలా వరకు ప్రయోజనాలను పొందవచ్చు. అయితే పండితుడికి జాతకాన్ని చూపించి వారి సలహా మేరకు ధరించాలి. మహిళలు ఎల్లప్పుడూ తమ ఎడమ చేతికి వెండి ఉంగరాన్ని ధరిస్తే సిరి సంపదలు పెరుగుతాయని నమ్ముతారు. ఈ వెండిని చంద్రుని చిహ్నం అంటారు. కనుక చంద్రునికి సంబంధించిన సమస్య ఉంటే వెండి ఉంగరాన్ని ధరిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. వెండి ఉంగరాన్ని ధరించడం వల్ల జీవితంలోని అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఆర్థికంగానూ లాభపడుతుంది. జ్యోతిషశాస్త్రంలో బంగారు ఉంగరాలతో సహా కొన్ని ఇతర ఆభరణాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. బంగారాన్ని సూర్యుని లోహంగా పరిగణిస్తారు. ఇది శరీరానికి శక్తినిస్తుంది. ప్రధానంగా బంగారు ఉంగరాన్ని ధరించడం ద్వారా సూర్యుని శక్తిని పొందవచ్చు. అలాగే దీని నుండి అనేక శుభ ప్రయోజనాలు పొందవచ్చు. బంగారం ఎల్లప్పుడూ సంపద, శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. బంగారు ఉంగరాన్ని ధరించడం ద్వారా మీరు ఆర్థిక శ్రేయస్సుతో పాటుగా విజయాన్ని పొందగలుగుతారు. బంగారు ఉంగరాన్ని ధరించడం వల్ల జీవితంలో కొత్త అవకాశాలు లభిస్తాయి మరియు ఆర్థిక వృద్ధిని సాధిస్తారు. బంగారు ఉంగరాన్ని ధరించడం వల్ల నిద్ర సమస్యలను పరిష్కరిస్తుంది. అలాగే జీవితంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ఉంగరం సహాయపడుతుందని నమ్ముతారు. అలాగే ఇది మీ కెరీర్లో ఎదగడానికి మీకు సహాయపడుతుందని చెప్పవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.